మంగళవారం కలెక్టర్ కార్యాలయం ముందు ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో డిగ్రీ అడ్మిషన్లు ప్రారంభించాలని కోరుతూ నిరసన కార్యక్రమం ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు అబ్దుల్లా అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి రంగప్ప మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ పరీక్షల ఫలితాలు విడుదలై 3 నెలలు కావస్తున్నా ఇప్పటి వరకు డిగ్రీ అడ్మిషన్లు ప్రారంభించలేకపోవడం రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నిర్లక్ష్యాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవచ్చన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆన్లైన్ విధానాన్ని రద్దు చేసి మేజర్ మైనర్ విధానాన్ని కూడా రద్దు చేస్తామని చెప్పిన ఈ విద్యాశాఖ మంత్రి జులై నెల వచ్చినా కూడా డిగ్రీకి సంబంధించి ఒక స్పష్టమైన హామీ ఇవ్వకుండా డబుల్ మేజర్ విధానాన్ని డిగ్రీలో అమలు చేస్తే విద్యార్థులకు మేలు జరుగుతుంది అని దానిపైన ఒక కమిటీ ఏర్పాటు చేసి 3 నెలల లోపల నివేదిక ఇవ్వాలని చెప్పి నివేదిక వచ్చిన తర్వాత ఎలాంటి సర్కులర్ రిలీజ్ చేయకుండా మరలా సింగిల్ మేజర్ విధానాన్ని కొనసాగిస్తున్నామని చెప్పడం వెనుక దాగి ఉన్న రహస్యం ఏంటో తెలపాలన్నారు. కార్యక్రమంలో నగర అధ్యక్ష కార్యదర్శులు అబూబకర్, సాయి ఉదయ్, జిల్లా సహాయ కార్యదర్శి అమర్, జిల్లా నాయకులు రామకృష్ణ, మల్లేష్, నగర నాయకులు పృథ్వీ, యోగి, రాముడు తదితరులు పాల్గొన్నారు.
అడ్మిషన్లు ప్రారంభించాలనేసి కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోయి 3 నెలలు గడుస్తున్నా ఈ రోజు కూడా డిగ్రీ అడ్మిషన్ ప్రారంభించలేదు. కాబట్టి ఏంటంటే డిగ్రీ అడ్మిషన్ ప్రారంభించాలి. అదేవిధంగా ఏదైతే డిగ్రీ అడ్మిషన్ గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆన్లైన్ లో డిగ్రీ అడ్మిషన్లు నిర్వహిస్తున్నారు, మేము వచ్చిన తర్వాత ఆఫ్లైన్ లో డిగ్రీ అడ్మిషన్ నిర్వహిస్తామనేసి ఇప్పుడున్న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పారు. మళ్ళీ ఇప్పుడు ఆఫ్లైన్ డిగ్రీ అడ్మిషన్ నిర్వహించాలనేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే డబుల్ మేజర్ విధానాన్ని కూడా డిగ్రీలు అమలు చేయాలనేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీని అమలు చేయాలి. ఏదైతే ఉన్నత విద్యా శాపంగా మారిన జీవో నెంబర్ 77 రద్దు చేయాలనేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే పెండింగ్ లో ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలి. ఆ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకపోవడంతో విద్యార్థులు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అప్పులు తెచ్చి ఫీజులు కట్టలేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఏదైతే పెండింగ్ లో ఫీజు రియంబర్స్మెంట్ కూడా విడుదల చేయాలనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్య పరిష్కారం చేయకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున కూడా ఉద్యమం శ్రీకారం చుట్టామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు అబ్దుల్లా, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు.
ఇంటర్మీడియట్ పూర్తయి 3 నెలలు కావస్తున్నా డిగ్రీ అడ్మిషన్లు ప్రారంభించకపోవడంతో వేలాది మంది విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ జీవితాలు అగమ్యగోచరంగా మారినటువంటి పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. కాబట్టి విద్యాశాఖ అధికారికి మేము తెలియజేసేది ఏమంటే తక్షణమే డిగ్రీ అడ్మిషన్లు ప్రారంభించాలి. అలాగే మీరు ఏదైతే పాదయాత్రలో చెప్పారో ఆఫ్లైన్ ద్వారా విద్యా విధానం కొనసాగిస్తాం, అలాగే మేజర్ మైనర్ విధానాన్ని రద్దు చేస్తాం, అలాగే ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేస్తాం, అలాగే డబల్ జీవో 77 జీవో రద్దు చేస్తామని చెప్పారు. ఆ విధానాలన్నింటినీ కూడా తక్షణం అమలు చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా కోరుతా ఉన్నాం. అలాగే ఈరోజు మీరు ఆ డబుల్ మేజర్ విధానాన్ని కొనసాగిస్తే అలాగే స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు పెడితే బాగుంటుంది, అలాగే మల్టీ కోర్సు పెడితే బాగుంటుంది అని చెప్పేసి ఒక నివేదిక ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీ నివేదిక ఇచ్చినప్పుడు కూడా ఇప్పటిదాకా మీరు డిగ్రీ అడ్మిషన్ ప్రారంభించకపోవడం అంటే దీని వెనక ఉన్నటువంటి అంతరార్థం ఏమో మాకు అర్థం కావడం లేదు. కాబట్టి వేలాది మంది జీవితాలతో ముడిపడినటువంటి డిగ్రీ అడ్మిషన్లని తక్షణమే ప్రారంభించాలి. తక్షణమే ప్రారంభించి ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలి. అలాగే మీరు చెప్పినటువంటి డబుల్ మేజర్ విధానం ఏదైతే ఉందో ఆ డబుల్ మేజర్ విధానాన్ని కొనసాగించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా చైతన్యం చేసి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టి వాళ్ళందరూ కూడా చలో విజయవాడ కూడా పిలుపునిచ్చి వాళ్ళందరూ కూడా మీ ఆఫీస్ ముట్టడి చేసే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడతామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. నా పేరు రంగప్ప, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి.